గురువు శిష్యుడు ఉన్నాడు. ఆ గురువు శిష్యుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? రోజు ప్రార్థన చేసుకుంటున్నారు. గురువు ప్రార్థన చేస్తున్నాడు, శిష్యుడు ప్రార్థన చేస్తున్నాడు. గురువు శిష్యుడు ఆ పట్టణంలో ప్రార్థన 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 చేసుకుంటున్నాడు. అయితే ఆ దేశంలో ఏమైందంటే ఆ గురువు ప్రార్థనలో ఆ ప్రార్థనలో మగ ఆ మనకు లీలమైపోయినాడు. కానీ శిష్యుడు ఏం చేస్తున్నాడు? కాస్త తెల్లారిందని చెప్పి లేచి ఇటు అటు ఇటు అటు చూస్తున్నాడు. ఎందుకంటే ఇటు అటు ఎందుకు చూస్తున్నాడు అంటే ఆయన ఎప్పుడు, ఎందుకంటే లేచిరా, అందరూ లేచిరా, ఆ తెల్లారిందా, మరి ఎట్లున్నది ప్రదేశం, ఎట్లా ఉన్నదని ఇలాగ ఇలాగ చూస్తా ఉంటున్నాడు. గురువు ఏం చేస్తున్నాడు? ప్రార్థనలో నిమగ్నమైపోయినాడు, ప్రార్థనలో ఉన్నాడు. శిశువు మాత్రం ఇటు అటు చూస్తున్నారు. కొంతమంది అట్లా ప్రార్థన చేసుకో, కొంతమంది ఇటు అటు పోయే మనసు ఉంటాది. ఇక్కడ కూడా కొంతమంది ప్రార్థనలో ఉన్నట్టుంటారు, వెళ్ళిపోతా ఉంటారు. ఎప్పుడు రోడ్డు మీద వాళ్ళ, ఎప్పుడు రోడ్డుకి ఎవరు వస్తున్నారు, ఎవరు తిరుగుతున్నారు చూడాలి మనసు ఉంటాది. కానీ ఆ దేశంలో ప్రియమైన దేవులారా, అక్కడ రాజు రాజుకేమనిపించినది, ఏదేమైనా సరే ఇక్కడ ఉన్నటువంటి ఒక మనకు ప్రవర్త ఉన్నాడు, ఇక్కడ ఇది ఒక గురువు ఉన్నాడు, ఆ గురువుని చంపాలి అంటే ఆ ఆ ప్రజలంతా ఆ గురువు వైపే మొగ్గు చూపుతున్నారు. ఎక్కడ చూపుతున్నారట? ప్రజలంతా గురువు వైపే మొగ్గు చూపుతున్నారు. కానీ కానీ మా యొక్క ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాయి. మేమేం చేయాలి? ఆ గురువుని ఎటు తిరిగి ఆ గురువుని చంపాలి, ఆ గురువుని బంధించాలి, ఆ గురువుని పట్టుకురావాలని చెప్పి ఆ దినాన సైన్యాన్ని పంపించినాడు. ఏం పంపించినాడు? సైన్య సమూహాన్ని పంపించినాడు, గుర్రాలు పంపించినాడు, రథాలు పంపించినాడు. అక్కడ అనేకమైన సైన్య సమూహాన్ని పంపించినాడు. పంపించినప్పుడు ఏమైందంటే ప్రియమైన ఇదిగో ఆ పర్వతం అంటే ఆ కొండ, ఆ పర్వతం చుట్టూ అనేకమైన ఇదిగో రథాలు కానొస్తున్నాయి, గుర్రాలు కానొస్తున్నాయి. ఈ పనివారికి ఈ శిష్యుని కాపాడుతున్నాయి. ఎవరు కాపాడుతున్నాయట? శిష్యుని కాపాడుతున్నాయి. ఈ గుర్రములు, ఈ రథాలు, ఇంకేదంట అక్కడ ఒక ఆ సర్వ సమూహము ఇక్కడ అవుపడప్పుడు ఏమో చేసినంటే, ఓరి బాబోయ్, ఓ అమ్మో, మేము బ్రతకలేము, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటది, వీళ్ళందరూ మమ్మల్ని చంపడానికి వచ్చారు అని చెప్పి ఆ ప్రార్థనలో ఉన్నటువంటి ఒక గురు దగ్గర పోయినాడు. ఎవరి దగ్గర పోయినాడు? గురు దగ్గర పోయి అన్నాడు, ఏముంది మన పని అయిపోయినట్టే, ఏమని చెప్తున్నామా? ఏముంది, గుర్రాలు వచ్చినాయి, రథాలు వచ్చినాయి, ఆయుధాలు పట్టుకొని సర్వ సమూహము మన చుట్టూ, ఈ పర్వతం చుట్టూ, ఇదిగో పర్వతం చుట్టూ ఉన్నారు. ఇదిగో నా ఏలినవాడా, మన పని అయిపోయినట్టే, ఇక మనల్ని ఎవరు కాపాడేవారు లేరు అన్నట్టుగా ఈ గురువుతో చెప్తున్నాడు. ఈ గురువు ఏం చేస్తున్నాడు? గురువు అంటున్నాడు అక్కడ, ఆ ఎలిషా అంటున్నాడు చూడు అక్కడ, నా మాట ఒకటో రెండో రాళ్ళ గ్రంథం ఆరో అధ్యాయం పదేనా పదహారో వాక్యం చదవా.
అతడు భయపడవద్దు,
అతడు భయం ఏమంటాడు? భయపడవద్దు, మన పక్షంగా ఉండేవాడు వారి కంటే అధికులై ఉన్నారు.
మన పక్షమున వారి కంటే అధికులై
ఎలాగున్నారు? నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడవద్దు. ప్రేమ దగ్గర తెల్లవారంగా ఇదిగో ఏమైంది, అయిపోయింది కదా మన పని, ఇక మన పని అయిపోయినట్టే అని శిష్యుడు మాట్లాడుతున్నాడు. ఈ శిశువు ఎప్పుడు చూసినట్ట? తెల్ల తెల్ల వాడుతున్నప్పుడు ఆ సైన్యాన్ని, ఆ గుర్రంలని, ఆ రథాలను చూసినాడు. మరి గురువు ఎప్పుడు చూసినాడు? అతడు ప్రార్థన చేసుకుంటున్నప్పుడే అర్ధరాత్రి వచ్చినట్టుగా ఇదిగో ఆ పర్వతం చుట్టూ ఆ రథాలు సైన్యము ఉన్నట్టుగా గురువు ఎప్పుడో చూసినా అంటే దేవుడు చూపెట్టాడు. దేవుని హల్లెలూయా, హల్లెలూయా. ఆ రాత్రి ఆ సైన్యము వచ్చినప్పుడు గురువు భయపడలే గాని శిశువు చూసి అతనితో చెప్పినాడు. చెప్పినప్పుడు అప్పుడు గురువు అన్నాడు, ఏదేమైనా సరే అరే బాబు ఇక రారా అన్నాడు. ఎందు ఎందుకు గురువు అంటే ఇక రా అన్నాడు. ఆ పని వారు పిలిచినాడు ఆ ఎలిషా. పిలిచేమనంటే, ఇదిగో పాప నీకు తెలియదు కాదా, ఇదిగో ఈ సైన్యాన్ని ఏం చేస్తున్నావు, ఇదిగో ఇక మన పని అయిపోయింది, ఇదిగో మన ఇక మనం బ్రతకలేరు, మనం చంపేస్తారు గురువు అని నువ్వు కలవరపడుతున్నావు కదా, నువ్వు భయపడుతున్నావు కదా, నువ్వేం చేస్తున్నావు, దిగులు చెందుతున్నావు, నువ్వేం చేస్తున్నావు, బాగా కలవరిస్తున్నావు. అందుకనే నీ కలవరం అంతా పోవాలంటే ఇప్పుడు నేనేం చేస్తాను కదా అని చెప్పి పిలుచుకున్నాడు. వాని కళ్ళ మీద చేపెట్టి ప్రార్థన చేసినాడు. వాని కళ్ళ మీద చేపెట్టి ప్రార్థన చేస్తే పరలోకమున ఆ సైన్య సమూహము రథాలతో, అగ్ని రథాలు, ఆ గుర్రాలతో ఇదిగో ఆ పర్వతం చుట్టూ తిరగడము ఈ పని వాడు చూశాడు. దేవుని నామాన్ని కాక హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా, ఇదిగో పాపం నీకు తెలియదు కదా మన గురించి, యేసయ్యా ఇదిగో ఇతని కళ్ళు తెరవయ్యా. ఇతడు కంగారు పడుతున్నాడు, ఇతడు కలవర పడుతున్నాడు, ఇతడు భయపడుతున్నాడు. ప్రభువా ఇతని కళ్ళు తెరువు అన్న వెంటనే దేవుడు అతని మనోనేత్రాలు తెరిచినాడు. తెరిస్తే ఆ పరలోకం నుండి వచ్చినటువంటి ఒక ఆ సైన్యము, ఆ సమూహాన్ని, అక్కడ ఒక ఆ రథాలు, ఆ గుర్రములని చూచి ఏం చేస్తున్నాడు వీడు? అబ్బో, నేను చూసిన సైన్యము కింద ఉన్నది, మరి మా గురువు గారు చూపెట్టిన సైన్యం ఎక్కడున్నది? ఆ సైన్యం కంటే ఆ సైన్యం కంటే ఆ కిందున్న సైన్యం కంటే ఈ పైన ఆ సైన్యమే అది ఒక కొండ చుట్టూ తిరగడము నేను చూసా. ఓ ప్రభువా, నిజంగానే ఈ సైన్యం వేస్ట్ అయ్యా, ఇగో నీ సైన్యమే గొప్పది, నువ్వు గొప్ప దేవుడు అంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే ప్రేమ దేవుడరా, ఇదిగో ఇతని కళ్ళు తెరబడాయి, కిందున్న సైన్యం కన్ను కళ్ళు ఇదిగో వాళ్ళ కళ్ళు అన్ని పోయినాయి. ఎందుకు పోయినాయి? ఈ దైవజనుడు ప్రార్థన ద్వారా, ఈ గురువు చేసిన ప్రార్థన ద్వారా. అందుకనే దేవుడు అంటున్నాడు, మనం కలవరపడద్దు. దేని మీద విశ్వాసం ఉంచాము? ఆ రాతి మీద విశ్వాసం ఉంచువాడు, ఆ క్రీస్తు అనే రాయి, ఆ బండ మీద విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడు కలవరపడడు. ఎందుకు కలవరం అంటే కలవరపడంటే ప్రేమ దేవుడరా. అందుకని ఒక పాట ఉంది కదా, ఆ రాజుల రాజు వయ్యా నీవు రానయ్యున్న వాడవయ్యా, లయమున రావయ్యా నా రాజాది రాజా, రాజుల రాజు వయ్యా నీవు రానయ్యున్న వాడవయ్యా, లయమున రావయ్యా నా రాజాది రాజా. ఆరాధన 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 భూమిని ప్రదానం చేసిన భూమిని ప్రదానం చేసి ఆరాధన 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 ప్రార్థనలో ఆరాధన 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 భూమిని ప్రదానం చేసిన భూమిని ప్రదానం చేసి ఆరాధన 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 ప్రార్థనలో ఆరాధన ఆరాధన అందరూ ఆరాధన ఆరాధన రాజుల రాజువయ్యా రానయ్యున్న వాడవయ్యా భయమున రావయ్యా నా రాజా.
రాజుల రాజువయ్యా, నువ్వు రానయ్యున్న వాడవయ్యా, దయగలవాడయ్యా, నా రాజాది రాజా. ఆరాధన, ఆరాధన. మరణపు నొట్టని విడిచితివి, సమాధి గెలిచితివి. ఆరాధన, ఆరాధన, అందరూ ఆరాధన, ఆరాధన. కలిసి నువ్వు మరణము విడిచితివి, సమాధి గెలిచితివి. ఆరాధన, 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 ఆరాధన. నీవుండే స్థలమునకు నన్ను తీసుకుపోతానంటివి. ఆరాధన. అందరూ కలిసి ఆరాధన. చేతులు పైకి ఊపాలి మంచిగా. నీవుండే స్థలమునకు నన్ను తీసుకుపోతానంటివి. ఆరాధన, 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 ఆరాధన. రాజుల రాజువయ్యా, నీవు రానయ్యున్న వాడవయ్యా, దయగలవాడవయ్యా, నా రాజాది రాజా. రాజుల రాజు నా రాజాది రాజా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ రాయి అంట? అమూల్యమైన రాయి. ఆ రాయి మీద విశ్వాసం ఉంచువాడు. ఆ రాయి ఎవరు? యేసుక్రీస్తు. ప్రేమ దేవురా, యేసుక్రీస్తు ఎలాంటి వాడంట? ఆయన ఎలాంటి కలంకం లేని వాడమ్మా, ముడత లేని వాడమ్మా. అనేక మంది శాస్త్రులు, ఇంకేందంట పరిచారకులు, ఇంకా అనేక మంది ఇదిగో బోధకులు ఆయన పరిశోధన చేసినారు. ఏమని పరిశోధన చేసినారు? ఈయనలో ఎక్కడైనా పాపం ఉందా అని, ఎక్కడైనా దోషం ఉందా, ఎక్కడైనా మచ్చ ఉందా, ఎక్కడైనా కలంకం ఉందా అని చెప్పి ఆయనని ప్రేమ చెప్పారా. ఈ ఆయనలో ఆయనని చెకప్ అంట, ఆయనలో పరిశోధన పరీక్ష చేసినప్పుడు ఏ పాపం లేని, ఎలాంటి ఒక దోషం లేని, ఎలాంటి కలంకం లేని యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత పరిశోధన చేసినా వాళ్ళు ఆయన మాట ద్వారా కానీ, ఆయన చూపు ద్వారా కానీ, ఆయన తలంపు ద్వారా కానీ, ఆయన మనసు ద్వారా కానీ, ఆయన నడకలు కానీ, పడకలు కానీ, వాళ్ళు ఎంత పరిశోధన చేసినా కూడా కొంచెం కూడా ఇంత పాపం కూడా యేసు ప్రభులో కనబడలే ప్రేమ దేవురా. ఆయనే అంటున్న మాట ఏంటంటే, ఆయన మీద విశ్వాసం ఉంచువాడు, ఆయన మీద నమ్మకం ఉంచువాడు, ఆయన మీద ఇదిగో ఆదుకున్నవాడు ఎప్పుడు కలవరపడమ్మా, ఎప్పుడు కలవరపడడు. ఎందుకు చెప్తానే ప్రేమ దగ్గర, నేను ఒక అమ్మాయితో చెప్పినాను, ఆ లక్ష్మి ఆమె ఎక్కడ ఉంటుంది? ఆమె హాస్పిటల్లో పనిచేస్తుంది. ఆమెని భయంకరమైన ఇదిగో ప్రేమ దగ్గర ఆమెకు ఇదిగో దెయ్యముతో పిండిపోబడుతున్నది, కానీ చాలా బాధలో ఉన్నది. కానీ ఇంకా సిస్టర్ ఏం చేసిందంటే ఆమె చెప్పినది, శిష్యుల సిస్టర్ చెప్పినది, ఏమని చెప్పినది? యేసు ప్రభు గొప్ప దేవుడు అంటే నాకు తెలుసు యేసు ప్రభు గొప్ప దేవుడు అని లక్ష్మణ్ అంట. అయిన దానికి మనం పాస్టర్ దగ్గర పోదాంపా, ప్రార్థన చేసుకుందాంపా ఇదిగో అని చెప్పి ఆమె తీసుకొని వచ్చినది. ఆమె తీసుకొని వచ్చినప్పుడు నేను ప్రార్థన చేసినాను ఆమెకు, ఎందుకంటే తీసుకొచ్చింది కదా, విశ్వాసం బట్టి ప్రార్థన చేసినాను. ప్రార్థన చేస్తే ఆమె ఏమంటున్నది, ఇదిగో నేను మంచినే ఉన్నాయి గారు, నాకు ఎలాంటి ప్రాబ్లము లేదు, నేను బాగానే ఉన్నా అన్నది. నేను ప్రార్థన చేస్తూ నాకేమనిపిస్తున్నది, ఆమెలో కాస్త చీకటి అంధకారము ఇదిగో ఆమెలో ఉన్న దురాత్మ ఉన్నట్టు నాకు అవపడుతున్నది. అమ్మా నీకు ఇదిగో మరి భయంకరమైన ఇదిగో చీకటి ఉందమ్మా నేను అన్నా. అంటే నాకేం భయం అయ్యా, ఇదిగో ఎవరన్నా చనిపోతే ఆ పోస్ట్ మార్టం కాడ నేనే ఉంటాను. వాళ్ళ తలగా తల పగల కొడుతుంటే, వాళ్ళ కనుగుడ్డు తీస్తుంటే, వాళ్ళ గుండెని తీస్తుంటే, వాళ్ళ లీవర్ పక్క పెడుతుంటే, వాళ్ళ ఉన్న కిడ్నీలు తీసి పక్క పెడుతుంటే, అన్ని పేపర్ మీద నోట్స్ మీద రాసుకున్న దాన్ని నేనయ్యా, నాకేం భయం? అదేమంటాది, నాకేం భయం, నాకేం భయం లేదు, నేను బాగానే ఉన్నాను, నేను ఏం కలవరపడనట్టున్నది, నేను భయపడాన్ని కలవరపడినట్టున్నది. ఎంతో అమ్మ మా దేవుడు నాతో చెప్తున్నా నేనన్నా అన్నాక మళ్ళీ మళ్ళా ఆ సిస్టర్ ఏమన్నా తీసుకు ఇంకోసారి ప్రార్థన చేయి, మరి మేము ఇంటికి వెళ్తాం అయ్యా అన్నది. సరే అని చెప్పి ప్రార్థన చేసిన అక్కనే అక్కడనే కూర్చున్నది. ప్రార్థన చేసినాను. ప్రార్థన చేయగానే ఏం చేసినది, ఆమెలో ఉన్న శక్తి బయటకు వచ్చేసింది. ఏమొచ్చిందమ్మా? దురాత్మ శక్తి బయటకు వచ్చేసినది. అప్పుడు ఏ పేరంటే ఇదిగో ఆ ఆ భయంకరమైన ఇదిగో ఉరి పెట్టుకొని చనిపోయిన ఆ దెయ్యం ఆమెను పట్టినది. ప్రియమైన దేవుని పిల్లారా, అంటే కదా మనిషి బాగానే ఉంటుంది, కానీ మనుషులు ఎన్ని బాధలు ఉంటాయో. ఎందుకంటే మనిషి చూస్తే ఎట్లున్నది, అబ్బో బాగానే ఉన్నది, బాగానే ఉన్నాడు, ఈయనకేమైనాది, ఈమెకేమైనాది, ఆమెకు అన్ని ఉన్నాయి, ఆమెకేం చింత, ఆమెకే రందరి కొద్ది అంటారు. ఉండే బాధలు ఉంటాయి. ఆ బాధలు ఆ బాధలు అనేది ఆ హృదయంలో ఉన్న ఇదిగో ఆ మనిషికే తెలుసు, రెండోది దేవునికి తెలుసు తప్ప, నాలాంటి దేవుడి తెలుసు తప్ప మరి ఎవరికి తెలియదు. అది ఎందుకు చెప్తాను నా ప్రేమ దగ్గర, అది అర్థం చేసుకునే దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరంట? నజరేయుడైన హృదయం అంతరంగంలో సమస్తము పరిశీలన పరిశోధించే దేవుడైనా ప్రియమైన దేవుని పిల్లారా, ఆమె అన్నదయ్యా నేను ఎప్పుడు కలవరపడా, నేను ఉండేది లేదు, ఎన్నో శవాలు చూసినాను, ఎన్నో పోస్ట్ మార్టాలు కాడ నేను ఉన్నానయ్యా అన్నది. ఏం కదమ్మా అని ప్రార్థన చేస్తే దురాత్మ బయటకు వచ్చినది. ప్రార్థన చేసిన తర్వాత అది కాలిపోయినది. గట్టి సప్పుడు కొడితేనే అవునాక అది కాలిపోయినది. ఆ దుష్ట శక్తి కాలిపోయినది, ఆ దురాత్మ కాలిపోయినది. అది ఉండడం ద్వారా రెండు ఇదిగో మరొక కడుపులో ఉన్న గర్భఫలం తినేసినది. ప్రియమైన దేవుని పిల్లారా, తిన్న తర్వాత ఆమె అంటాదిగో ప్రార్థన చేసిన తర్వాత ఏమంటుందంటే, నాకు నీకేమైందంటే, ఏమోయ్యా నాకేమైందో నాకు అర్థం కావడం లేదు, ఏముందో నాలో నుండి బయటికి చీకటి అన్నది కాలిపోయిందయ్యా, నాది పారిపోయినట్టు ఇదిగో కళ నాకు వచ్చిందయ్యా, నువ్వు ప్రార్థన చేశాను. మరి నేనేం నేను మరి పోస్ట్ మార్టం కానీ ఉంటా, తల బాగొడుతుంటే ఉంటా, కనుగుడ్డు తీస్తుంటే ఉంటా, గుండె తీసి పక్క పెడుతుంటే రాసుకుంటా, ఇంకో మరొక లీవర్ గుండె మరి కిడ్నీలు అన్ని నేనే రాసుకున్నదా, నాకే భయం అంటివిగా అంటే, అవునయ్యా ఇదిగో ఒక్క నాకు దినం మంది ఏమైందని చెప్తే ఆమె చెప్తున్నదయ్యా, ఇదిగో నేను రెండంతస్తుల బిల్డింగ్ మీద ఉంటాను, మా ఇంటి ముంగడ ఇది ఒక ఆ కింద ఒక ఆ రూమ్ లో ఒక వ్యక్తి ఉరి పెట్టుకొని చనిపోయినాడు, అందరూ పోయి చూస్తారు కదా ఇంటి ముంగడ అని చెప్పి నేను కూడా పోయినానయ్యా అక్కడ. నేను కూడా పోయి నేను చూస్తే ఏమైందంటే అక్కడ ఆ ఉరికి ఆ తాడు ఏలాడుతున్నటువంటి ఆ వ్యక్తి ఆ నాలుక బయట పెట్టడం, కనుగుడ్లు బయట పెట్టడము చూసిన వెంటనే ఒక్కసారి నాకు ఏమనిపించాలి, ఇదిగో నాకు కలవరం అనిపించింది. ఏమనిపించాడా? కలవరం, కలవరం అనిపించింది అయ్యా. అప్పటి నుండే నాకు ఇట్లయ్యా అన్నది. చూసినావా లక్ష్మి, ఏమి లాంటిగా యేసు ప్రభు గొప్ప దేవుడు నీలో ఉన్న చీకటంతా కాలబెట్టిన బిడ్డ అని ప్రార్థన చేస్తే ప్రేమ దేవుడా, దేవుడు ఏం చేసినాడు? మళ్ళీ గర్భఫలం ఇచ్చినాడు. ఫస్ట్ ఒక పాప, తర్వాత ఒక కుమారుని ఇచ్చినాడు. నన్ను ఇంటి పిలిపించుకొని, అయ్యా నీ ప్రార్థన ద్వారా ఇద్దరు పిల్లలు ఈలయ్యా అని చెప్పి పట్టుకో అని చెప్తున్నది. ఇదిగో వారి మీ చేతులు పెట్టమంటున్నది. ప్రార్థన చేస్తున్న మీరు దక్కినారు. ప్రార్థన ద్వారా నాకు కలవరం ఏమి లేదు, నేను బాగానే ఉన్నాను, ఇదిగో నేను పోస్ట్ మార్టం కాడున్నాను, ఇదిగో నాకు భయం లేదు అంటున్నాడు. కానీ ప్రేమ దగ్గర నీలో ఉన్న భయం ఉండే ఉంటుంది. ఎందుకు చెప్తా అంటే ఆ భయముని అక్కడ ఉన్నటువంటి కలవరము, నీలో ఉన్న భయము, దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో ఆయన మీద, ఆ రాతి మీద విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు కలవరపడడు. ఎందుకు కలవ కలవరపడంటే ఆయన కలంకం లేని దేవుడు కనుక. ఆయనకు రక్త మాంసాలు లేవమ్మా. ఇదిగో మన యేసు ప్రభుకు మేనగోడలు లేదమ్మా, యేసు ప్రభుకు ఇంకా బిడ్డలు లేరమ్మా, కొడుకులు లేరమ్మా, భార్య లేదమ్మా, రక్త మాంసం లేరు. ఎందుకంటే ఆయన ఎవరంటే ఆయన ఆయనలో అరికాలను మొదలుకుంటే తలదాకా చూస్తే ఎలాంటి కలంకం లేని దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. ఆయన మీద విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు కలవర పడడు.